Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో garudapuranam ప్రకారం కొన్ని పదార్థాలు రాత్రిపూట తినటం వల్ల మరణం సంభవిస్తుందని చెప్పబడుతుంది. మరి ఆ పదార్థాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అష్టదశ మహాపురాణాలలో garudapuranam కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువు తానే స్వయంగా ఈ పురాణంలోని అన్ని విషయాలను గరుత్మంతుడికి వివరించారు. జీవితాన్ని సరిగ్గా జీవించే విధానం యొక్క నియమాలను ఇందులో వివరించారు. గరుడ పురాణంలో manishi cheyakudani panulu గురించి, అలాగే ఏ పనులు చేయటం వల్ల మనిషి ఆయుష్ తగ్గిపోతుందో అని కూడా ఇందులో వివరించారు. garudapuranam ప్రకారం manishi cheyakudani panulu ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు మనం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారు తమ జీవితాన్ని తగ్గించుకుంటారని బ్రహ్మ ముహూర్తంలో ఉంది. బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఉంటుంది. ఈ గాలి పీల్చడం వల్ల అనేక అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. శ్వాస సమస్యలు రాకుండా ఉంటాయి. ఆయుష్ పెరుగుతుంది. ఉదయం ఆలస్యంగా లేచేవారు మంచి గాలిని పీల్చుకోలేక వారు అనారోగ్య సమస్యల బారిన పడి త్వరగా మరణిస్తారు. అలాగే మనం రోజు ఆహారంలో భాగంగా పెరుగును తీసుకుంటూ ఉంటాము. పెరుగు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే పెరుగును రాత్రిపూట తీసుకోవటం మంచిది కాదని గరుడ పురాణం చెబుతుంది. రాత్రిపూట పెరుగు తీసుకోవటం వల్ల కడుపు వ్యాధులు పెరుగుతాయి. కడుపు వ్యాధులు పెరగటం వల్ల అన్ని వ్యాధులు వస్తాయి. దీంతో మన ఆయుష్ క్షీణిస్తుంది. కనుక రాత్రిపూట పెరుగును తీసుకోకపోవటమే మంచిదని గరుడ పురాణం చెబుతుంది. కొంతమంది మాంసాహారులు తరచూ నిల్వ ఉంచిన మాంసాన్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. నిల్వ ఉంచిన మాంసాన్ని తీసుకోవటం వల్ల మీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది అని గరుడ పురాణం చెబుతుంది. నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా పెరుగుతుంది. నిల్వ ఉంచిన మాంసాన్ని తీసుకోవటం వల్ల ఈ బ్యాక్టీరియా కడుపులోకి చేరి అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. కనుక నిల్వ ఉంచిన మాంసాన్ని తీసుకోకపోవటమే మంచిది. అదేవిధంగా జీవితంలో అనేక సమస్యలకు దారితీసే స్త్రీ పురుషుల శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలని గరుడ పురాణం చెబుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుకోవటానికి ఉదయాన్నే నిద్రలేచి యోగా, ధ్యానం, ప్రాణాయామాలు చేయటం అలవాటు చేసుకోవాలి. అలాగే శ్మశానంలో మృతదేహాన్ని కాల్చిన తర్వాత దాని నుండి వచ్చే పొగలో అనేక రకాల బ్యాక్టీరియా ఉంటుంది. ఇది గాలిలో కలిసి అక్కడ ఉండే వారిపై చేరే అవకాశం ఉంటుంది. కనుక శ్మశాన వాటిక నుండి ఇంటికి రాగానే ధరించిన బట్టలు తీసేసి వాటిని ఉతికి ఆ తరువాత స్నానం చేయాలి. అలాగే మనిషి శరీరంలోకి రోగాలు ప్రవేశించటానికి ముఖ్యమైన కారణాలలో అతిగా తినటం, ధాతు క్షీణత.
మలమూత్ర విసర్జన త్వరగా చేయటం లేదా వాటిని ఆపుకోవటం, పగటిపూట నిద్రించటం వంటి వాటి వల్ల కూడా రోగాలు శరీరంలోకి ప్రవేశిస్తాయి. కనుక ఇలాంటి పనులు చేయటం మానేయాలి. ఈ విధంగా garudapuranam manishi cheyakudani panulu కూడా చాలా చక్కగా వివరించింది. కనుక ఈ పనులు చేసే అలవాటు గనక మీకు ఉంటే వెంటనే మానుకోవటం మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.